హ్మ్.
వేరే వేరే కొత్త ఫేసులు చూపిస్తే బాగుంటుంది అన్న దాంతో ఒక బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, కేరళ నుంచి ఇలా వస్తారండి. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఎన్ని రోజులు మన లాంగ్వేజ్ మనది వేరు, వాళ్ళకన్నా వాళ్ళకంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం కూడా ఉండదండి ఇప్పుడు వీళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి అర్థం చేసుకుని వెళ్ళిపోతే ఓకే, బట్ వాళ్ళు మన కొన్ని కష్టతరమైన పదాలు ఉంటాయి, వాళ్ళకి నోరు తిరగాలి అంటే, కానీ అవుట్పుట్ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమంది ఈ అదర్ లాంగ్వేజ్ వాళ్ళకి ఇప్పుడు మామూలుగా హిందీ ఆర్టిస్టులని తీసుకొస్తాం సినిమాల్లో, హిందీ హీరోయిన్లు వస్తారు, హిందీ విలన్లు వస్తారు, వాళ్ళకి వస్తారు.
హ్మ్.
వాళ్ళకేంటి ఒక్క సీను ఒక డైలాగ్ రెండు డైలాగులు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
దానికి చాలా టైం తీసుకొని ఎదురుగా ఏదైనా దీని మీద పలక మీద రాసుకొని, కటర్ మీద డైలాగ్ రాసుకొని అవి చూసి చదువు మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇది దీనికి ఆ ఛాన్స్ ఉండదు, మీకు ఉండదు.
ఉండదు.
అప్పుడు అంత లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్ల వాళ్ళని సమన్వయం చేస్తూ వాళ్ళతో చెప్పిస్తూ ఇంత అవుట్పుట్ ఇవ్వాలన్నప్పుడు డైరెక్టర్ కొంచెం ప్రెషర్లోనే ఉంటారు.
తర్వాత మళ్ళీ.